Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే, మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
అంతా కలిసి నన్ను ఎదవం చేశాను మేడం, నన్ను నా కుటుంబాన్ని.
పోన్లే నాన్న, నీకైతే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కాకండి.
అది సార్ వీళ్ళ భాగోతం విన్నారుగా.
వంశీ, వాళ్ళిద్దరి మధ్యన ఇప్పుడు ఉండేటటువంటి వ్యవహారం కాదు ఇది, ఎప్పటి నుంచో ఉండేటటువంటి మోసపూరితమైనటువంటి వ్యవహారము. వాళ్ళు జరిగినటువంటి వంశీ వాళ్ళిద్దరు చేసుకున్నటువంటిది మొదటి నుంచి చేసేటటువంటిది వ్యాపారం, బిజినెస్ చేశారు. ఏంటి అంటే కనుక ఆ అబ్బాయి జల్సా పురుషుడు, అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ప్రేమించుకున్నారు, పెళ్ళి అయితే అవ్వదు, పెద్దలు అంగీకరించరు. పెళ్లి చేసుకోవటానికి ఉద్యోగం చేసేటటువంటి మొగుడు కావాలి, పెద్దలు నిర్ణయించిన పెళ్లి చేసుకోవటం తప్ప ఇంకో దారి లేదు. అక్కడి వరకు అయిపోయింది. కానీ వీళ్ళు చెప్తున్నట్టుగా వీళ్ళు వ్యవహారం మీ పెళ్ళి అయిన తర్వాత తెగదెంపులు అయిపోయింది అనుకోవటానికి లేదు. దొరికితే దొంగ, దొరకకపోతే దొరక. ఆధారాలు అనేటటువంటిది ఎక్కడి నుంచి మొదలైనాయో అక్కడి నుంచే ప్రేమాయణం అనేటటువంటిది మొదలైంది, మళ్ళీ రీస్టార్ట్ అయింది అనేటటువంటి విధంగా వాళ్ళు చిత్రీకరిస్తున్నారు. కానీ ఎక్కడ కూడా దురదృష్టకరమైనటువంటి వార్త, నిన్ను భయం, నీ మనసుని ఇంకా ఇరగ్గొట్టేటటువంటి వార్త ఏదన్నా ఉంది అంటే కనుక ఎప్పుడూ అది తెగదెంపులు అవ్వలేదు. అర్థమైందా నాన్న వంశీ? ఎందుకంటే ఇంత ఇంత విధి ఈ విధంగా వ్యవహరించేటటువంటి వాళ్ళు ఏ కారణం చేత ఒక పెళ్ళి అనే పవిత్రమైనటువంటి బంధం, అరే ఆ అమ్మాయికి అనితకి ఈరోజు వంశీతో పెళ్ళి అయిపోయింది కాబట్టి జగదీష్ అనేటటువంటి నేను దూరంగా నిలబడాలి అనేటటువంటి ఎథిక్స్ వాళ్ళకి ఎప్పుడూ లేవు. సో పెళ్లికి ముందు ప్రేమికులుగా ఉన్నారు, తూతూ మంత్రంగా ఒక పెళ్ళి అయితే నడిపించారు. పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ వ్యవహారం నడుస్తూనే ఉంది. సో ఎక్కడా కూడా ఇది గ్యాప్ వచ్చినటువంటి వ్యవహారంలాగా అవ్వలేదు. కానీ బహుశా ఏంటంటే ఆ అమ్మాయికి ఈరోజు కలిసి వచ్చినటువంటి అంశం ఏదన్నా ఉంది అంటే కనుక ఈ బేసిస్ని వాడుకుంటూ అతని దగ్గరికి వెళ్ళిపోయి ఇంకో నాటకం ఆడటానికి, గవర్నమెంట్ను మోసం చేయటానికి, ఏదో ఫ్లాట్నో హౌస్నో తీసుకోవటానికి ఏం ఉపయోగపడింది అంటే దురదృష్టం కొద్దో అదృష్టం కొద్దో, నేను అదృష్టమే అంటాను, మీ ఇద్దరి మధ్యన పిల్లలు లేకపోవటం. ఈరోజు మేము ఇద్దరం సంసార జీవితం చేశాను కానీ డాక్టర్లు నాకు పిల్లలకి అనేటటువంటి అర్హత లేదు అనేటటువంటిది ఈరోజు బ్యాడ్ లక్ కాదు నాన్న, గుడ్ లక్. లేదంటే ఆ పిల్లలు ఈ చండాలం అంతా చూసి సర్వనాశనం అయి ఉండేవారు. తల్లి ఎక్కడ పోతుందో తెలియదు, తండ్రి ఎక్కడ ఉంటాడో తెలియదు, తల్లి ఎవరితో తిరుగుతుందో తెలియదు. అటువంటి దురదృష్టకరమైనటువంటి వాతావరణంలో ఆ పిల్లలు ఆ అమ్మాయి కడుపును పుట్టకపోవటం అనేటటువంటిది ఈరోజు అదృష్టం. సో వాళ్ళ యొక్క వ్యవహారం ఎప్పుడూ కూడా నడిచింది. అది స్థిరమైనటువంటి ప్రేమ, స్థిరమైనటువంటి వ్యవహారం కూడా కాదు. పెళ్లికి ముందు కూడా దొంగ ప్రేమే అది, అది కూడా ఒక విధమైనటువంటి వ్యాపారమే. పెద్దలు అంగీకరించలేరు కాబట్టి నువ్వు ఒక పెళ్లి చేసుకో, తర్వాత నేను మళ్ళీ రీఎంట్రీ ఇస్తాను, మనం కాస్త అలా కంటిన్యూ అయిపోదాం, మన ప్రేమను రకరకాలుగా వాడుకుందాం. ఎందుకంటే కనుక ఇందాక జగదీషు ఎలా వాడుకున్నాడు ఇందాక ఒక పక్క నుంచి ఏమంటే, మేడం అక్రమ సంబంధాలు ఉంటే తప్పేంటి మేడం, కోర్టులు ఒప్పుకునే అందరూ ఒప్పుకున్నారు, దమ్ముంటే ఎవరు ఆపుకుంటే వాళ్ళు ఆపుకోండి మేడం, మేమైతే పెళ్లి చేసుకోమని చెప్పి. అంటే సుఖాన్ని సంతోషాన్ని మేనేజ్ చేయటం గురించి పబ్లిక్గా ఒక వ్యవహారాన్ని ఒప్పుకున్నాడు, కానీ సీక్రెట్గా ఒక వ్యవహారాన్ని ఒప్పుకోవట్లేదు. ఏ వ్యవహారం అది? పెళ్లి అనే వ్యవహారాన్ని ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే అతను లా అనేటటువంటిది బాగా చదివేసినట్టున్నాడు. అంటే ఏంటంటే పెళ్లి చేసుకుంటే, సెకండ్ మ్యారేజ్ చేసుకుంటే కనుక అది తప్పు అయిపోతుంది, అది ఇంకో చట్ట విరుద్ధం అవుతుంది కాబట్టి నన్ను ఆవిడ్ని అరెస్ట్ చేస్తారనే ఉద్దేశంతో, మనకి ఈ సీక్రెట్లన్నీ బయటకు రావనే ఉద్దేశంతో పెళ్లి చేసేసుకుని ఆ పెళ్లి అనేటటువంటి దాన్ని మళ్ళీ బిజినెస్కి వాడేసుకున్నారు. ఈసారి బిజినెస్ ఏంటి అంటే కనుక, ఇంతకుముందు బిజినెస్ ఏంటి, సుఖం గురించి మళ్ళీ కలిసిపోవాలి, పెళ్ళి అయిన తర్వాత వంశీని బక్రా చేయాలి, పక్కన పెట్టాలి, జగదీష్ అనిత కలిసిపోవాలి, ఇతనికి పెళ్లి. ఆ అమ్మాయి పబ్లిక్గా వచ్చి ఇక్కడ ఒప్పుకుంటుంది. ఏం ఒప్పుకుంటుంది పబ్లిక్గా? అతనికి పిల్లలు పుట్టే అవకాశం లేదండి, నేనేం సీక్రెట్గా చేయలేదండి, అతను పర్మిషన్ తీసుకున్నానండి. అంటే ఏంటంటే ఒక విక్టిమ్ పొజిషన్లో ఆవిడని తను నిలబెట్టేసుకుంది. అంటే పిల్లలు, నాకు పిల్లలు అంటే విపరీతమైన ప్రేమ, నా భర్తకు కూడా పిల్లలు అంటే విపరీతమైన ప్రేమ, పిల్లలు లేరు అనేటటువంటి బాధలో నా భర్త డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాడు, సో ఏదో విధంగా పిల్లల్ని కనిచ్చేయాలి, అడాప్షన్కి మా భర్త ఒప్పుకోవట్లేదు, అనాథ పిల్లల్ని అడాప్ట్ చేసుకోవటానికి నా భర్త ఒప్పుకోవట్లేదు, కాబట్టి నేను ఒక పెద్ద త్యాగమూర్తిలాగా, ఒక పతివ్రతలాగా, ఒక సతీ సావిత్రిలాగా వేరే వ్యక్తితో నేను వెళ్ళిపోతాను, వెళ్ళిపోయి అక్కడి నుంచి ఒక బిడ్డను తీసుకొచ్చి నా భర్తకి గిఫ్ట్ కింద ఇస్తాను అనేటటువంటి ఒక స్టోరీ ఆవిడ అల్లేసుకుంది. అతను ఒక స్టోరీ, ఆవిడ ఒక స్టోరీ. అతను ఏం స్టోరీ అంటాడు, నేను అక్రమ సంబంధం పెట్టుకుంటే తప్పేంటండి, అయినా కానీ పెళ్ళి ఎందుకంటే పెళ్ళి అయితే మేము చేసుకోండి అని. అతనికి లీగల్ సిస్టమ్ బాగా తెలుసు. కానీ ఎక్కడ వాడాడు అది పెళ్ళి, ఎక్కడైతే వాళ్ళకి బిజినెస్ పరంగా అవసరమవుతుందో, ఎక్కడైతే ఫ్రీగా ఒక ఇల్లును కొట్టేయచ్చో అక్కడ వాడేసుకున్నాడు. పెళ్లి చేసేసుకున్నారు, ఆ సర్టిఫికేట్ అక్కడ చూపెట్టేశారు, ఎవరికి దొరకం కదా సమాజానికి. అక్రమ సంబంధం అయితే ఓకే, పెళ్ళి అయితే not okay కదా, పెళ్ళి ఓన్లీ గవర్నమెంట్ పుస్తకాల్లోనే ఉంటుంది, పబ్లిక్గా రాదు కాబట్టి దాన్ని అలా వాడేసుకుందాం అని చెప్పి. ఇక్కడ ఎక్కడా కూడా విచిత్రం ఏంటంటే వాళ్ళ బిజినెస్ అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ అలా కొనసాగిపోతూనే ఉంది. వంశీ అనేటటువంటి వ్యక్తి గురించి నువ్వు ఇందాకటి నుంచి బాధపడుతున్నావు, సార్ నేను మోసపోయాను సార్, అన్యాయం అయిపోయాను సార్, ఇంత మోసం అంటే, మోసం అనేటటువంటిది ఇప్పుడు మొదలవలే, మీ పెళ్లి దగ్గర నుంచి మోసం మొదలవుతూనే ఉంది వంశీ. అసలు ఆ అమ్మాయి నీ పక్కన కూర్చోటానికి ఆవగింజంత అర్హత కూడా లేదు కాబట్టి మేడం ఇమీడియట్గా లేపి ఆ పిచ్చి బ్యాచ్ని అక్కడ కూర్చోపెట్టారు. ఆ ఎథిక్స్ లేనటువంటి, మానవత్వం లేనటువంటి, సంప్రదాయం మీద పట్టింపు మర్యాద లేనటువంటి ఆ బ్యాచ్ని అక్కడ కూర్చోపెట్టి, ఇప్పుడు మీ కర్మకు మీరు సావండ్రా, తర్వాత మీకు ఎలాంటి శిక్షలు పడతాయని చెప్పి మేడం వాళ్ళిద్దరిని అక్కడ కూర్చోపెట్టారు. సో ఈ రోజు నుంచి వంశీ నిజంగా నీకు చెప్పేది ఏంటంటే మంచి రోజులు మొదలైనవి నీకు, అర్థమైందా? మా మంచి రోజులు మొదలైనవి. భగవంతుడు ఏదో నీకు పిల్లలు కనలేదు, ఆవిడతో పిల్లలు పుట్టలేదు, ఏదో చాలా సిన్సియర్ లవ్ మా స్టోరీ అనుకుంటున్నాం, కానీ నీది సిన్సియర్ లవ్ అయినా కూడా ఆ అమ్మాయిది కంప్లీట్గా దొంగచాటు ప్రేమ, దొంగచాటు పెళ్లి, వ్యాపార రీత్యా ఈ పెళ్లిని వాడుకుంది. పిల్లలు పుట్టకపోవటానికి అనేటటువంటి అవకాశాన్ని చూపెట్టి ప్రేమికుడి దగ్గరికి మళ్ళీ పారిపోయి అతనితో శారీరక సుఖం పొందుతూ ఇప్పుడు అతనితో పాటు ఒక సర్టిఫికేట్ అప్లై చేసి ఇల్లు అనేటటువంటిది ఒకటి మొదలు పెట్టుకుని ఇంకా అక్కడి నుంచి వాళ్ళు కంటిన్యూ అవుదాం అనేటటువంటి పెద్ద దీంట్లో ఉన్నారు. వాళ్ళకి పశ్చాత్తాపం వస్తుంది అని నేను అనుకోవట్లేదు, వాళ్ళ జీవితంలో బాధపడతారు అని నేను అనుకోవట్లేదు, తలదించుకుని మా తప్పు అయిపోతారు అనుకోవట్లేదు. వాళ్ళ జీవితంలో పడేటటువంటి దెబ్బ వాళ్ళకి ఖచ్చితంగా పడుతుంది. ఎటొచ్చి వాళ్ళిద్దరిని మనం కోరుకునేది ఏంటంటే చట్టరీత్యా ఎటువంటి శిక్ష పడుతుంది అనేటటువంటిది లాయర్ మేడం చెప్తారు. దయచేసి ఇటువంటి క్రూరంగా ఆలోచించి ఇటువంటి మానవతా దృక్పథంతో లేనటువంటి ఆలోచన శైలులకు ఉండేటటువంటి వాళ్ళకి పిల్లలు పుట్టకూడదు అనేటటువంటిది భగవంతుడికి నేను ప్రార్థించుకుంటున్నాను. ఎందుకంటే మీ పిల్లలు పుట్టారనుకోండి అమ్మా, మీరిద్దరు వ్యాపారమే కాదు, ఆ పిల్లలతో కూడా వ్యాపారం మొదలు పెడతారు. ఆ పిల్లలతో కూడా వ్యాపారం మొదలు పెడతారు. రకరకాల వ్యాపారాలు చేసుకోవచ్చు. గవర్నమెంట్ తరపున అటువంటి పిల్లలకు కావాల్సినటువంటి స్కీమ్లు చాలా ఉన్నాయి. మీ ఇద్దరం చచ్చిపోయామని చూపెట్టచ్చు, లేదంటే మా పిల్లలు పుట్టలేదని చెప్పచ్చు, వాళ్ళ అనాథ పిల్లలు అనుకోవచ్చు, మా బిడ్డకి కిడ్నీ లేదని అమ్ముకోవచ్చు, లేదంటే పిల్లల్ని వేరే దేశాలకు అమ్మేయచ్చు. సో కాబట్టి నేను అనేది ఏంటంటే, మీ కర్మను మీరు పోతారు. ఏ నుయ్యో గొయ్యో మీకు ఖచ్చితంగా దొరుకుతుందో అందులో పడతారు మీరు. అందులో ఖచ్చితంగా భగవంతుడు అనేవాడు ఉంటే కనుక అది అయితే కనుక జరుగుతుంది. కానీ దయచేసి మీరిద్దరూ అతనికి గిఫ్ట్గా పిల్లోడిని ఇవ్వటం కాదు కదా, మీరు కూడా ఆ గిఫ్ట్ అనేటటువంటిది మీ ఇద్దరి మధ్యన వద్దు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్యన ఉండేటటువంటిది కూడా కపటి ప్రేమ, దొంగ ప్రేమ, వ్యాపార రీత్యా ఉండేటటువంటి ప్రేమ, బుద్ధిహీనతతో కూడినటువంటి ప్రేమ. మిమ్మల్ని మీ ఇద్దరు తల్లిదండ్రులు చూస్తే కనుక ఇరువైపుల తల్లిదండ్రులు ఇక్కడ సభాముఖంగా ఊరేసుకుని చచ్చిపోతారు, ఇటువంటి పిల్లల్ని మేము కన్నామా అని చెప్పి. అంత దరిద్రగొట్టి జీవితాలు మీ ఇద్దరివి. ఎందుకంటే తిట్లు నాకు రావు, బుద్ధి వస్తే కనుక ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. శిక్ష ఎలా పడుతుంది అనేది లాయర్ మేడం చెప్తారు.
Thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.